నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని ప్రాంతాలలో ఈరోజు విద్యుత్ కోతలు ఉంటాయని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల పాటు ఈ యొక్క కరెంటు కోతలు ఉండనున్నాయని చెప్పేసి, అలాగే కువైట్లోని ఈ యొక్క ప్రాంతాలలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ల నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈరోజు కువైట్లోని మంగాఫు, ఫాహిలు, మహబుల్లా, ఆల్ సిద్దిక్, సాల్వా, కల్దియా, Sabah health region, సబాసలం, నసీం, సాదబ్దుల్లా, ఆల్ కురైన్, సబానసర్ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ యొక్క ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఉదయం ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల పాటు ఈ యొక్క పనులు చేపడతామని చెప్పేసి, అంటే మధ్యాహ్నం పన్నెండు లేదా ఒంటి గంట వరకు ఈ యొక్క పనులు చేపడతాము. ఆ యొక్క సమయాలలో అయితే మీ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి, వీలైనంత వరకు మేము విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా నిర్వహణ పనులు చేసేందుకు సిద్ధమవుతూ ఉన్నామని చెప్పేసి, ఒకవేళ మీ యొక్క ప్రాంతాల్లో ఈ సమయంలో కరెంటు పోతే కానీ నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు గుర్తించాలని చెప్పేసి ప్రజలను అధికారులు కోరారు. కువైట్లో ఉన్న ప్రజలందరూ మాకు సహకరించాలని తెలిపారు. కాబట్టి కువైట్లోని యొక్క ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.